కానీ రాగులు ఏమైందంటే అది మన జిల్లాలో పెద్దగా ఆ రాగుల్ని కన్జంప్షన్ అనేది తక్కువగా ఉండడంతో అండ్ కొంచెం కంప్లైంట్స్ కూడా రావడంతో ఈ రాగుల్ని రాగి పిండిలాగా తయారు చేసేసి లెవెన్ రూపీస్ పర్ కేజీ, అంటే కార్డు ప్రతి కార్డు హోల్డర్కి ఒక K G, so eleven rupees per K G చొప్పున గవర్నమెంట్ రేపటి నుంచి డిస్ట్రిబ్యూషన్ మనం స్టార్ట్ అవుతుంది కాబట్టి రేపటి నుంచి గవర్నమెంట్ ఇవ్వడానికి రేషన్ తీసుకుంది. ఇది ఇది రాగి పిండి. అంటే ఈ క్వాలిటీ అయితే బాగానే ఉంది, మీరు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసుకోవచ్చు. సో దీని కన్జంప్షన్ మనము పెంచాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అండ్ రెండు వందల డెబ్బై ఐదు టన్స్ ప్లేస్ చేస్తున్నాం, అంటే one eighty one tons F P షాప్స్కి వెళ్ళాయి. రెండు వందల డెబ్బై ఐదు టన్స్ రాగి ఫ్లోర్ రాగి పిండి మనకు రావడం జరిగింది. అండ్ జోవార్ జొన్నలు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తాము. సో మనము జొన్నలు ఇప్పటి వరకు అంటే మనము జొన్నలు ఇంకొకటి కూడా ఏంటంటే జొన్నలు కందిపప్పు రెడ్ గ్రామ్ మన జిల్లాలో ప్రొక్యూర్మెంట్ చేయాలని చాలా ప్రమోట్ చేయడం జరిగింది. రెడ్ గ్రామ్ అనేది ప్రైస్ నెగోషియేట్ చేసి తీసుకోవడం వల్ల రెండు వందల క్వింటాల్స్ వరకు నియర్లీ వచ్చింది. బట్ జోవార్ అనేది మనం ఇప్పటి వరకు ఎనిమిది వందల యాభై ఎంటీస్ ప్రొక్యూర్ చేస్తున్నాం మన జిల్లాలోనే. సో జొన్నలు ఇంకా ఎవరైనా ఉన్నా కూడా ముందుకు వచ్చి మనం జొన్నలు అనేది ఇవ్వచ్చు. ఇప్పటికీ ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. మీకు మామూలుగా డిస్ట్రిబ్యూషన్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది డిస్ట్రిబ్యూషన్, కాబట్టి ఈ రాగి తీసుకోవాలని విజ్ఞప్తి. రాగి పిండి రాగి పిండి తీసుకొని ట్రై కొన్ని చార్జెస్ అంటే ఇప్పుడు సిలిండర్కి తీసుకోక కొన్ని చార్జెస్ బెనిఫిషరీ పైన వేస్తున్నాం. మామూలుగా రూల్ ఏంటంటే పదహైదు కిలోమీటర్ల వరకు ఏ చార్జ్ తీసుకోకూడదు వాళ్ళు. పదహైదు కిలోమీటర్ వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ ఆ ఏరియా ఉంటే పదహైదు కిలోమీటర్ దాటితే ఇప్పుడు ఏజెన్సీ కూడా వేరే ఏజెన్సీలు వచ్చాయి కాబట్టి ఆ ఏజెన్సీ ఏ డిస్ట్రిబ్యూటర్ ఆ డిస్ట్రిబ్యూటర్ పరిధిలో ఉండాలి. కానీ ఇప్పటికీ పదహైదు కిలోమీటర్లు దాటి వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటే లీగల్ గానే డిస్ట్రిబ్యూషన్ చేసుకు చేస్తూ ఉంటే అవి ప్రజల నుంచి ఛార్జెస్ కాదు, గవర్నమెంట్ ఛార్జెస్ పే చేస్తామని చెప్పారు. తీసుకుంటున్నాము. ఈ డేటా ఉందా? ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దాటితే ఎంత?